A P C C chief Y S Sharmila Reddy Congress party ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గడప గడపకు గ్యారంటీలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని కడప మాజీ డిప్యూటీ మేయర్ కాంగ్రెస్ నేత ఆరిఫుల్లా పేర్కొన్నారు. విజయవాడలో ఏపీసీసీ చీఫ్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు, రఘువీరారెడ్డి గారు, రుద్రరాజు గారు అబ్జర్వేషన్గా వచ్చారు తమిళనాడు నుంచి. అందరూ కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేశారు. దీంట్లో మనకు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తామని సెంట్రల్ హామీ ఇచ్చారు. దాని తర్వాత ప్రతి కుటుంబ సభ్యులకి, కుటుంబ పెద్దోళ్ళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఇంటి యజమానికి ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరంకి ఒక లక్ష రూపాయలు ఫ్రీగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఇవ్వాలని సోనియా గాంధీ గారు, రాహుల్ గారు ఈ మేనిఫెస్టోని విడుదల చేశారు. అలాగే వృద్ధురాలు ఎవరైనా పింఛన్ ఉంటే వాళ్ళ ఇద్దరు అవ్వ కానీ తాత కానీ వాళ్ళ ఇద్దరు పింఛన్కి అర్హతలు వస్తే వాళ్ళకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాలని కూడా ఈ దాంట్లో కూడా పాస్ చేశారు. ప్రతి కుటుంబంలో పిల్లలకి విద్య ఫ్రీగా కేజీ టు పీజీ వరకు విద్య కూడా ఫ్రీ. దాని తర్వాత ఉపాధి కూలీలకు నాలుగు వందల రూపాయలు వాళ్ళు కూడా ఫ్రీ ఇచ్చినట్టు. అలాగే ప్రతి కుటుంబంలో పేదవాళ్ళు ఇద్దరు ఉన్నా కానీ ఓల్డేజ్ వాళ్ళు కూడా నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు ఇచ్చినట్టు అనౌన్స్ చేశారు. దాని తర్వాత ప్రత్యేక హోదా కూడా చెప్పాము. దాని తర్వాత ఇల్లు లేని వాళ్లకు ఐదు లక్షల రూపాయలతో వాళ్ళకి ఇచ్చి ఇల్లు కట్టిన వారిగా ప్రతి ప్రతి పేదవానికి ఇల్లు వచ్చే మాదిరిగా చేస్తామని హామీలు ఇచ్చారు. ఈ హామీలు తొమ్మిది హామీలలో ఈ అన్ని హామీలు పరిచేదానికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చాలా అవసరం మనకు. మనకు ఈ కాంగ్రెస్ పార్టీ మనకు వస్తే ప్రతి పేదవాళ్ళు ప్రతి బిజినెస్ మ్యాన్కి చాలా మంచిదా మంచిగా అవుతుంది. మీరు కూడా ప్రజలు కూడా ఆలోచించి ప్రత్యేక హోదా మనకు చాలా ఫ్యాక్టరీస్ వస్తాయి. మనకు పేద పేద- పేదరికం లేకుండా మన పిల్లలు అందరినీ ఉద్యోగాలు వస్తాయి. అలాగే కేంద్రం నుంచి కేంద్రంలో గవర్నమెంట్ వస్తే ముప్పై లక్షల ఉద్యోగాలు ఇస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇస్తామని హామీ కూడా చెప్పారు. దయచేసి మీరు అందరూ కాంగ్రెస్ పార్టీకి తోడు ఉండి ఓట్లు వేసి మీరు గెలిపిస్తే మనకు కష్టకాలం అనేది లేకుండా పోతాయి. ఈ రాక్షస పాలన మనకు bjpతో మేము చాలా చాలా సస్తున్నాము. ఎందుకంటే ఈ అన్ని వర్గాలకు సంబంధం నుంచి అయిపోయినాయి. bjp bjp పార్టీ కేంద్రంలో చూస్తున్నాము మేము టూ టర్మ్స్. ఎంత పెట్రోల్ అయితే ఏమి, డీజిల్ అయితే ఏమి, ప్రతి నిత్య అవసరాలు కూడా చాలా పెరిగిపోయినాయి. కరెంట్ ఛార్జీ అయితే ఏమి, పెట్రోల్ అయితే ఏమి, దీనికి అన్ని తగ్గించి మనం అంతా బాగా సుఖ సంతోషాలతో ఉండాలంటే కాంగ్రెస్కి ఓటు వేసి గెలిపించి మేము అందరము సుఖ సంతోషంతో ఉండాలని మేము కోరుకుంటున్నాం.